వెంకయ్య గారి జరిగిన దాడి గురించి మీకు సపలికరంగా వివరిస్తా దాని మీద చర్య తీసుకోమని చెప్పి మీకు అర్జీ రూపంలో మా ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు మిగతా కమిటీ సభ్యులందరికీ కూడా తెలిపిన ధన్యవాదాలు అదేవిధంగా మా సోదరు సమానులు మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాము ఈరోజు సందర్భం మొన్న మంగళవారం రోజు సాయంత్రం బస్టాండ్ ప్రాంతంలో ఈ కావలి డిపోలో కండక్టర్గా చేస్తున్నటువంటి వెంకయ్య అనే వ్యక్తి అతను డ్యూటీ ముగించుకొని ఇంటికి ప్రయాణం అవుతున్న సమయంలో ఈ బస్టాండ్ ప్రాంతంలోనే అతని మీద దాడి చేయడం జరిగింది ఆ దాడి గురించి పోలీస్ శాఖ వారికి తెలియజేయగానే వారు వన్ టౌన్ పోలీసు వారు చాలా వేగంగా స్పందించి వారి ఇరువురు మీద కేసు నమోదు చేయడం అదేవిధంగా వారి మీద తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం కూడా జరిగింది వారి కర్తవ్యం వారు నిర్వర్తించారు అదేవిధంగా ఈరోజు కావలి డిపో మేనేజర్ గారిని డిపో ఆర్టీసీ లైన్లో వారు ఏమీ చట్టపరమైన చర్యలు తీసుకుంటారని వారికి ఈరోజు అర్జీ చేయడం జరిగింది వారు కూడా మేము ఒక రెండు రోజుల్లోనే జరిగిన సంఘటనలంతా కూడా నాకు తెలిసింది నేను రెండు రోజుల్లోనే చట్టపరమైన చర్య డిపో ప్రకారం ఏం చర్య తీసుకోవాలో తీసుకుంటానని తెలియజేశాడు వారికి కూడా తెలియజేసాం ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ కలుస్తాం మీరేమీ చర్య తీసుకున్నారు దాని మీద ఎవరిని కూడా అడుగుతామని చెప్తాం అదేవిధంగా ఈ విషయాన్ని ముఖ్యంగా ఇక్కడ దౌర్జన్యాలు గూండాలు సహిస్తున్నటువంటి కావలి శాసనసభ్యులు మా నాయకులు కృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం వారు ఇట్లాంటి వాటిని ఎక్కడా కూడా సొంత మనుషులు చేసుకుని ఒప్పుకునే పరిస్థితి లేదు అటువంటిది ఎంతోమంది ప్రయాణికులు ఈ చుట్టూ పరిసర ప్రాంతాల నుంచి కానీ సుదీర్ఘ ప్రాంతాల నుంచి కానీ ఇక్కడికి వచ్చే ప్రయాణికులను బహిక్రంపితుల్ని చేసే విధంగా దాడులు జరిగితే వారు సహించరు వారు బయట ఊర్లో ఉన్నారు రాగానే వారికి తెలియజేస్తాం విషయాన్ని కూడా అంత ముఖ్యంగా మనం దాడి చేసిన వ్యక్తులు కూడా వీడియో లీక్ అయింది ఇక పాలయాల పేరు చెప్పి కులాల పేరు చెప్పి దాడి చేయడం జరిగింది ఇదే పాలేల్లో ఎంతో మంది మేధావులు ఉన్నారు విద్యావంతులు ఉన్నారు బాగా సేవ చేసే ప్రజాప్రతినిధులు ఉన్నారు అట్లాంటి వారు ఉన్న ఏరియాలో మీరు వారి పేరు పాలాల పేరు చెప్పి కులాల పేరు చెప్పి రౌడీని చేస్తే ముఖ్యంగా ఎచ్చటిస్తున్నాం కులాల పేరుతోనో పాలాల పేరుతోనో రౌడీని చేస్తే సహించేది లేదు ఎందుకంటే ఇక్కడ ఉన్నది వైసీపీ ప్రభుత్వం కాదు కూటమి ప్రభుత్వం కావలికి ఉన్నది ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డి గారు ఇట్లాంటి వాటిని కూకటి వేళు పిల్లిచ్చి వేస్తాడు అందువల్ల ఏదైతే ఈ కుల పేరు చెప్పి ఇంకోటి పేరు చెప్పి దౌత్యం చేసేవాళ్ళు హెచ్చరిస్తున్నాం దాటిది కానీ మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తూ ఉన్నాం